ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్లో హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఏడో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నీవు నాకు సహాయకుడువై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. ప్రియులారా, ఈ కీర్తన అరవై మూడవ కీర్తన దావీదు రచించిన వాడుగా ఉంటున్నాడు. ఏ సందర్భంలో దావీదు ఈ కీర్తన రచించాడంటే, ఆయన యూదా అరణ్యములో మరి సంచారం చేస్తూ ఉన్న సమయంలో ఈ కీర్తన రచించినట్లుగా మరి తెలియచేయబడుతూ ఉంది. ప్రియులారా, మరి సౌలు తరుముతూ ఉన్నప్పుడు ఆ సమయంలో కానీ, లేకపోతే అబ్షాలోము తరుముతున్నప్పుడు కానీ, ఈ రెండు సందర్భాలలో మరి ఏదో ఒక సందర్భంలో మరి ఆయన యూదా అరణ్యంలో మరి ఇటు అటు సంచారం చేస్తూ తప్పించుకొని పోవటానికి ఆయన తిరుగులాడుతూ ఉన్నటువంటి సమయంలో ప్రియులారా ఈ కీర్తన రాసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ మొదటి వచనంలో ఒక మాట ఉంది, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. ప్రియులారా, దావీదు అంటున్నాడు దేవునితో, దేవా నా దేవుడవు నీవే. చూసారా, నా దేవుడవు నీవే అనగా దేవునితో మరి తను సంబంధము కలిగి ఉన్నవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, మనము అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా అని మనం అంటాము. అయితే ఆయన నిజముగా మరి మన పితరులకు దేవుడుగా ఉన్నాడు. అయితే మనకు దేవుడుగా ఉన్నాడా? వ్యక్తిగతముగా మనం ప్రభువును దర్శించినామా? ప్రభు యొక్క మరి సన్నిధి మనం అనుభవిస్తూ ఉన్నామా? అలా అయితే నిజంగా మనము ధన్యులం. అయితే ప్రియులరా, ఇక్కడ దావీదు అంటున్నాడు, దేవా నా దేవుడవు నీవే. ఆయనను తనకు మరి వ్యక్తిగతముగా దేవుడు ఎవరో ఆయన తెలుసుకున్నవాడుగా ఉంటూ ఉన్నాడు. దేవుడు ఎవరో తెలుసుకున్నవాడుగా ఉంటూ ఉన్నాడు. నా దేవుడవు నీవే.
దేవునితో తను సంబంధము కలిగి ఉన్నాడు. ప్రియులారా, రెండవ మాట వేకువనే నిన్ను వెదకుదును. ప్రియులారా, ఇక్కడ దావీదు రెండవ మాట ఏం చెప్తున్నాడంటే వేకువనే నిన్ను వెదకుదును అనగా ఉదయకాలమే, వేకువజామునే, ఇంకా చీకటి ఉండగానే నేను లేచి నేను ఎవరిని వెతుకుతానో తెలుసా? నా దేవునిని వెతుకుతాను, నా దేవునిని వెతుకుతాను. ఎందుకు ప్రియులారా, మరి దావీదు దేవునితో ఒంటరిగా గడుపుతూ ఉన్నాడంటే ఆయన దావీదుకు సహాయకుడు. ఆయన దేవుడు దావీదుకు సహాయకుడు. అన్ని సమయాలలో కూడా ఆయన సహాయము చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ప్రియులారా, దావీదు దేవునితో మరి సన్నిహిత సంబంధము కలిగి ఉండి దేవునిని వెంబడించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఒక వ్యక్తి నిజమైనటువంటి సంతృప్తి ఎప్పుడు కలిగి ఉంటాడు అంటే దేవునితో సన్నిహిత సంబంధము కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తి నిజమైనటువంటి సంతృప్తిని కలిగి ఉంటాడు. ప్రియులారా, మరి ఈ నిజమైనటువంటి సంతృప్తి దావీదు కలిగి ఉన్నాడు. ఎలా కలిగి ఉన్నాడు అంటే ఆయన ప్రతి దినము కూడా వేకువనే లేచి ఆయనతో సన్నిహిత సంబంధము కలిగి ఆయన ఉంటూ ఉన్నాడు. దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తనతో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు తను వింటూ ఉన్నాడు. దేవునికి దావీదుకు మధ్య వ్యక్తిగత సంబంధము కలిగి ఉన్నాడు. చూసారా ప్రియులారా? అందుకనే రెండవ వచనంలో నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. ప్రియులారా, ఈ వచనము మనము చూస్తూ ఉంటే దావీదులో లోతైనటువంటి బలమైనటువంటి ఆశ తను కలిగి ఉన్నాడు. ఏంటి ఆ ఆశ? ఈనాడు లోకంలో అనేకమైనటువంటి ఆశలు మనము కలిగి ఉంటాం. కొన్నిసార్లు లోక సంబంధమైనటువంటి ఆశలు కలిగి ఉంటాం. చూసారా ప్రియులారా, లోక సంబంధమైనటువంటి ఆశలు ఏవి కూడా మనలను సంపూర్ణముగా నిజమైనటువంటి సంతృప్తిని మనకు కలుగ చేయలేవు.
మరి తను దావీదు కుమారుడైనటువంటి జ్యేష్ఠ కుమారుడైనటువంటి అమ్నోను కూడా తన హృదయంలో ఒక ఆశ కలిగి ఉన్నాడు, లోతైనటువంటి ఒక ఆశ. ఏమిటి తన ఆశ అంటే ప్రియులారా, తన చెల్లెలైనటువంటి తామారునందు తను మోహించిన వాడై హృదయంలో లోతైనటువంటి ఆశ, కోరిక కలిగి ఉన్నాడు, తనతో తను సంబంధం కలిగి ఉండాలని. చూసారా ప్రియులారా, ఆ సంబంధం కలిగి ఉండాలనేటువంటి ఆ లోతైనటువంటి ఆ ఆశ, ఆ కోరిక చివరకు తన ప్రాణమునే తీస్తూ వచ్చింది. కాబట్టి లోకంలో మనము దేని యందు ఆశ కలిగి ఉండాలంటే దేవుని విషయంలో మనం ఆశ కలిగి ఉండాలా. ఎలా ఆశ కలిగి ఉండాలా? నేను దేవుని యొక్క సన్నిధిని నేను అనుభవించాలా, నేను దేవునితో సహవాసము కలిగి ఉండాలా, నేను దేవుని యొక్క స్వరము వినాలా, ఆయన వాక్యమును నేను చదవాలా, ఆయన యొక్క నిజమైనటువంటి సంతోషాన్ని, సమాధానాన్ని నేను సమృద్ధిగా అనుభవించాలా అనేటువంటి ఒక కోరిక, ఒక ఆశ మన హృదయంలో మనము కలిగి ఉండాలా. ప్రియులారా, ఆ విధముగా ఆ బలమైనటువంటి ఆశ కలిగి ఉన్నాడు కాబట్టి దేవునితో తను సహవాసము చేస్తూ వచ్చాడు. నీవు నేను కూడా అలాంటి ఆశ, కోరిక మనము కలిగి ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనతో మాట్లాడతాడు. తన సన్నిధిని మనము అనుభవించినట్లుగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అలా ఉండటం వలన ఏం కలుగుతూ వచ్చింది? నాలుగైదు వచనాలలో నేను చదువుతాను. నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించుచున్నప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేస్తుంది. చూసారా ప్రియులారా, తన హృదయంలో ఉన్నటువంటి ఆశను బట్టి, తన హృదయంలో ఉన్నటువంటి కోరికను బట్టి దావీదంట ప్రియులారా మంచము మీద పరుండి ఉండి ఆయన దేవునిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దేవునిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అంతేకాదు, రాత్రి జాములయందు దేవునిని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, దేవునిని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క క్షమాపణ, లేకపోతే ఆయన యొక్క సహాయం అంతా కూడా తనను తను ధ్యానము చేస్తూ ఉన్నప్పుడు రాత్రి కాలంలో ఏం జరిగిందో తెలుసా తన జీవితంలో ప్రియులరా? ఏం జరిగిందంట? క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి నొందుచున్నది. ప్రియులారా, తను ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు? తను ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు? తను శత్రువు చేత తరమబడుతూ మరి ఎడారిలో సరైనటువంటి నీడ లేక, సరైనటువంటి వసతి లేక, తను చెప్పులు లేకుండా ఆ విధంగా పారిపోతూ ఉన్నటువంటి ఆ దావీదు ప్రియులారా ఎలా ఉంది? తను దేని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు? తను ప్రస్తుతము కలిగి ఉన్నటువంటి శ్రమలను గురించి తను ఆలోచించట్లా. ప్రస్తుతము శత్రువు తన మీద దాడి చేస్తూ ఉంటే దానిని గురించి దావీదు ఆలోచించట్లా. ప్రియులారా, దానిని గురించి ఆలోచించటం ద్వారా తన హృదయము నెమ్మది, సమాధానం లేకుండా పోతుందని తను ఎరిగిన వాడై దేవునిని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాడు. కనుకనే ప్రియులారా, అలాంటి కష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా తన హృదయము ఎలా ఉందో తెలుసా? తృప్తిగా ఉందంట. తన హృదయము, తన ప్రాణము తృప్తి పొందుతూ ఉందంట, తృప్తి పొందుతూ ఉన్నది. ప్రియులారా, చూశారా, దావీదు తన వ్యక్తిగత జీవితంలో దేవుని విషయమై తను ఎంత లోతైనటువంటి ఆశ, కోరిక తను కలిగి ఉన్నాడో ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, మరి ఏడో వచనము, నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. ప్రియులారా, తను కలిగి ఉన్నటువంటి అవసరాన్ని బట్టి తనకు ఒక సహాయకుడు అవసరం. చూసారా, తనకు ఒక సహాయకుడు అవసరం. ఆ సహాయకుడే దేవుడు, ఆ సహాయకుడే యెహోవా దేవుడు. చూసారా ప్రియులారా, మన జీవితాలలో మనకు కూడా సహాయకుడు అవసరం. మనకు సహాయకుడు లేకపోతే మనము కలిగి ఉన్నటువంటి మరి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి, శ్రమల పరిస్థితుల్లో నుంచి మనము విడుదల పొందలేము. ఆ పరిస్థితుల నుంచి మనం బయటపడలేము. ఎందుకు అంటే మనము బలహీనులం. మనం అనేకసార్లు తొట్టిల్లు పడిపోయేటువంటి స్వభావము కలిగినటువంటి వారం. కాబట్టి ప్రియులారా, మనకు సహాయకుడు అవసరం, మనకు సహాయకుడు అవసరం. నిర్గమకాండం రెండవ అధ్యాయంలో ప్రియులారా, మరి సిప్పోరా తన చెల్లెండ్రతో కలిసి గొర్రెలను, తన తండ్రి యొక్క గొర్రెలను మేపుతూ ఉన్నప్పుడు తన గొర్రెలకు మరి నీళ్లు త్రాపించటానికి బావి దగ్గరకు తీసుకుని వచ్చారు. అప్పుడు ఏం జరిగింది? వారితో పాటు ఉన్నటువంటి గొర్రెల కాపరులు ఏం చేస్తూ వచ్చారో తెలుసా? మరి వీరు బలము లేనటువంటి వారు, స్త్రీలే కదా, వీళ్ళు మనల్ని ఏం చేస్తారులే అని ప్రియులారా వారిని తోలివేసి మొట్టమొదట వారి గొర్రెలకు నీళ్లు పట్టుకోవాలని వాళ్ళు చూస్తూ వచ్చారు. ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఆ మోషే తనను చూస్తూ వచ్చాడు. చూసి ఏం చేశాడంటే వారికి సహాయము చేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆ గొర్రెల కాపులను పారద్రోలి మరి వారి సిప్పోరా యొక్క గొర్రెలకు నీళ్లు పెట్టునట్లుగా ఆయన అక్కడ వారికి సహాయపడుతూ వచ్చాడు. చూసారా, వారు కష్టంలో ఉన్నారు, వారు అబలులు, అంటే వారికి బలం లేదు, శక్తి లేదు, వారికి సహాయకుడు అవసరం. వారిని మరి ప్రమాదాలలో నెట్టేసేటువంటి వారు, వారిని మరి అన్యాయము చేసేటువంటి వారు, వారి మీద బలాత్కారం చేసేటువంటి వారు ఉన్నారు. వారి మధ్య నుండి, వారి నుండి, వారి బారి నుండి విడిపించటానికి వారికి సహాయకుడు అవసరం. అందుకని మోషే వారికి సహాయము చేయటం ద్వారా వారి బారి నుండి తప్పించబడి కాపాడబడుతూ వచ్చారు. ప్రియులారా, ఈనాడు లోకంలో మనమందరము కూడా ఒక సహాయకుడు అవసరమై ఉన్నాం. ఎందుకంటే మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం, అనేకమైనటువంటి బలహీనతలు కలిగి ఉన్నాం, అనేకమైనటువంటి పాపం యొక్క బంధకాలలో ఉన్నారు అనేకులు. మరి ప్రియులారా, ఎన్నో భౌతికమైనటువంటి పరిస్థితుల్లో చిక్కుకొని పోయి ఉన్నారు. వీటన్నిటి నుంచి విడిపించాలంటే ఒక సహాయకుడు అవసరం. ఆ సహాయకుడే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియులారా, ఆయన నీ కొరకు నా కొరకు మన పాపముల నుండి విడిపించటానికి, మన పాపముల నుండి మనలను విడుదల చేయటానికి ఆయన ఒకే ఒక బలిగా కలువరి శిలువలో బలియాగము చేస్తూ వచ్చాడు. ఆ పాపము నుండి విడిపించటానికి, ఆ శాపము నుండి విడిపించటానికి ప్రియులారా యేసు ప్రభువారు తన ప్రాణమును దారగా పోస్తూ వచ్చాడు. ఈయన సహాయకుడు, నీకు నాకు సహాయము చేసేటువంటి ఒక నిజమైనటువంటి సహాయకుడు, ఒక నిజమైనటువంటి సహాయకుడు. ప్రియులారా, ఈ సహాయకుని దగ్గరకు వస్తే నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఆయన నిన్ను విడిపించగలుగుతాడు. అందుకని కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంది, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తాడు, మరి ఆ బండ మీద నన్ను నిలబెట్టాడు అని దావీదు కీర్తనాకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, మరి జిగటగల దొంగ ఊబిలో, నాశనకరమైనటువంటి గుంటలో వారు పడిపోయి బయటికి రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ సహాయకుడు ఏం చేశాడంటే వారిని బయటకు తీసుకొని వచ్చాడు. వారిని బయటకు తీసుకొని వచ్చి బండ మీద నిలబెడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఈ దేవుడు మనకు సహాయకుడు. ఈ సహాయకుని ద్వారా మనకు రక్షణ దొరుకుతుంది. ఈ సహాయకుని ద్వారా మరి శత్రువుపై విజయము కలుగుతుంది. ఈ సహాయకుని ద్వారా మనకు ఆదరణ, ధైర్యము కలుగుతుంది. చూసారా? కాబట్టి ఈ సహాయకుడు నీకు కావాలంటే యేసు ప్రభు దగ్గరకు రా, నీ పాపములు ఒప్పుకో, ఆయన నిన్ను క్షమించి నిన్ను కడిగి నిన్ను పవిత్రపరుస్తాడు, నీకు గొప్ప రక్షణ అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలయ్యా. అయ్యా నాయనా, మీరు సహాయకుడవు తండ్రి.
మా పితరుడు దావీదుకు నాయన మీరెంతో సహాయం చేస్తూ వచ్చారు. శత్రువు యొక్క బారి నుండి తనను తప్పించి కాపాడుతూ వచ్చారు. నాయనా మీ కొందనాలు. దావీదు మీతో ఎలాంటి వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నాడో, మీ యందు ఎలా సంతోషిస్తూ వచ్చాడో, మీ విషయమై తను లోతైనటువంటి ఆశ కోరిక తన అంతరంగంలో కలిగి ఉంటూ వచ్చాడో ప్రభువా, మా జీవితాలలో మేము కూడా నాయన అలాంటి ఆశ కోరిక కలిగి ఉండటానికి సహాయం చేయండి. దేవా కరుణించుము, కటాక్షించుము నాయన, మమ్మలను కాపాడి భద్రపరచుము. యేసయ్యా తండ్రి, మరి ప్రార్థనా సహాయం కోరినటువంటి బిడ్డలున్నారు నాయన. రక్షణ లేని వారికి రక్షణ కలుగొచ్చేయండి. హాస్పిటల్లో ఇబ్బంది బాధపడుతున్నటువంటి వారిని నాయన మీరే సంపూర్ణంగా స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. చదువులో ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు నాయన, వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారికి సహాయం చేసి మేలు పొందండి. దేవా కృప చూపించండి. ఎవరు ఆర్థికపరమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యల నుంచి వారిని విడిపించండి, వారికి విడుదల కలుగ చేయండి ప్రభా. అన్ని విషయాలలో మీరే సహాయం చేసి మహిం పొందండి. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.